హలో ఫ్రెండ్స్, నమస్తే. ఆమె ప్రసంగం తప్పుల తడక, సభ్యుడిగా సిగ్గుపడుతున్నా. అసెంబ్లీలో ఎమ్మెల్యే KTR సంచలన వ్యాఖ్యలు చేశారు. గవర్నర్ తమిళిసై ప్రసంగం పూర్తిగా తప్పుల తడకగా ఉందన్నారు. సభ్యుడిగా దీనికి తాను సిగ్గుపడుతున్నానన్నారు. పదేళ్లు ప్రభుత్వాన్ని నడిపిన వారి మీద నెపాన్ని నెడుతున్నారని విమర్శించారు. దీన్ని తాను ఖండిస్తున్నానన్నారు. గవర్నర్ ప్రసంగం ఒక్కటి కూడా వాస్తవం లేదన్నారు. అసెంబ్లీలో ఎమ్మెల్యే KTR సంచలన వ్యాఖ్యలు చేశారు. గవర్నర్ తమిళిసై ప్రసంగం పూర్తిగా తప్పుల తడకగా ఉందన్నారు. సభ్యుడిగా దీనికి తాను సిగ్గుపడుతున్నానన్నారు. పదేళ్లు ప్రభుత్వాన్ని నడిపిన వారి మీద నెపాన్ని నెడుతున్నారని విమర్శించారు. దీన్ని తాను ఖండిస్తున్నానన్నారు. గవర్నర్ ప్రసంగంలో ఒక్కటి కూడా వాస్తవం లేదన్నారు. తాము ఎప్పటికీ ప్రజాపక్షమే, అలాగే తెలంగాణ పక్షమేనన్నారు. కాంగ్రెస్ ఎప్పటికీ విపక్షమేనన్నారు. KTR ప్రసంగాన్ని కాంగ్రెస్ పార్టీ సభ్యులు అడ్డుకున్నారు. బీఆర్ఎస్ పాలన పైన పటారం పైన పటారం లోన లొటారం ఉన్నట్లుగా ఉందని మంత్రి పొన్నం ఆగ్రహం వ్యక్తం చేశారు. హలో ఫ్రెండ్స్, నమస్తే. ఆమె ప్రసంగం తప్పుల తడక, సభ్యుడి.